నమస్కారం. మన NMC ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన NMC channel nature meditation ఛానల్లో మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏ ఆహారం తీసుకోవాలి, ఏ ఆహార నియమాల్ని మనం పాటించాలి. ఓకే, ఈ యొక్క వీడియోని నాకున్న ఆత్మజ్ఞానంలో మీ అందరితో పంచడానికైతే ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ముందుగా మనకి ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నాకు ధ్యానంలోకి నేను రావడానికి ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు కారణం కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పరోక్షకంగా మా రవీంద్ర సార్ కనిగిరి గ్రామం నుంచి కాబట్టి ఆయనకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏ ఆహారం తీసుకోవాలి? ఏ ఆహారం తీసుకోవాలంటారు? శాకాహారమే తీసుకోవాలి. శాకాహారం అంటే మామూలుగా చాలామంది నాన్ వెజ్ కానిది అని అనుకుంటారు. ఓకే, నాన్ వెజ్ని తెలుగులో ఏమంటారు? నీస్ అంటారు. కొంతమంది నీస్ అంటారు కదా, అంటే దాని అర్థం ఏంటి? నీచమైందని. నీచమైన ఆహారాన్ని మీరు తీసుకుంటున్నారని మీకే తెలియాలి కాబట్టి అది పవిత్రమైన ఆహారం శాకాహారం. ఓకే, శాకాహారంలో ఇందులో మళ్ళీ ఇంకొకటి ఉంది. ఇంకా శాకాహారాన్ని మించిన పవిత్రత ఏంటంటే శుద్ధ శాకాహారం అన్నమాట. ఓకే, అది మనం తీసుకోవాలి. ఏంటి ఈ శాకాహారానికి శుద్ధ శాకాహారానికి ఉన్న తేడా ఏంటంటే, శాకాహారంలో ఎల్లుల్లిపాయ తినచ్చు అంటారు, ఏంటి మష్రూమ్స్ పుట్టగొడుగులు తినచ్చు అంటారు. కానీ శుద్ధ శాకాహారానికి వచ్చేసరికి ఆ ఎల్లుల్లిపాయ కూడా తినరాదు. ఓకే, అలాగే మష్రూమ్స్ని కూడా తినరాదు. ఏమండి ఎందుకు తినరాదు, అవి కూడా ఆ చెట్ల నుంచి వచ్చేవే కదా అని అడుగుతారు చాలామంది. అవునండి, కాదని అనట్లేదు, అది నేచర్ నుంచి వచ్చినాయే ఒప్పుకుంటా, భూలోకం నుంచి వస్తున్నాయి. ఓకే, అది సాధారణంగా అసలు విషయం ఏంటంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు దాని గురించి. నాకున్న ఆత్మజ్ఞానంలో నేను మీకు ముందుకి పంచడానికి వచ్చాను. వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయి, పుట్టగొడుగులు ఈ రెండు మనం ఎందుకు తినకూడదంటే, సాధారణంగా మనం శవాలను ఎక్కడ పూడుస్తామండి? భూమిలో కదా. భూమిలో పూడ్చినప్పుడు మన యొక్క ఆత్మపిండాలు ఏదైతే ఉందో, మాంసపిండం ఏదైతే ఉందో, అది ఎల్లుల్లిపాయ ఒకటి, మష్రూమ్ ఒకటి, రెండు కూడా త్వరగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. అందుకే వాటిని నెగిటివ్ ఎనర్జీస్ అని అంటారు. ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ నీ బాడీలోకి వెళ్ళాక అప్పుడు ఏమవుతుంది? నువ్వు నెగిటివ్గా రిఫ్లెక్ట్ అయిపోతావు కదా, అవుతావా?
అందుకనేసి ఎల్లుల్లిపాయ మష్రూమ్ అనేది తినరాదు. ఓకే, ఇది మా పత్రి సార్ మాకు ఎలా చెప్పారంటే, ఒక వీడియోలో కూడా నేను చూశాను. అది ఎలా చెప్పారంటే, ఆయన హిమాలయాల్లో కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ ఆయనకి ధ్యానంలో కనిపించినాయి అంట. ఓకే, ఉల్లిపాయ ఏమో పచ్చని రంగులో కనిపించింది, ఎల్లుల్లిపాయ ఏమో నల్లని రంగులో కనిపించింది అంట ఆయనకి. ఇదేంటి ఎల్లుల్లిపాయ నల్లని రంగులో కనిపిస్తుంది అని చెప్పి ఆయనకి గురువైన సంత్ సదానంద స్వామీజీ అంటారు ఆయన్ని. అంటే 108 సంవత్సరాల యోగి. ఇప్పుడు అప్పటి నుంచి 108 అని అంటున్నారు, ఇప్పుడు నాకు తెలిసి 110 111 ఉండుంటే ఆయన వయసు. ఆయన అడిగారు అనమాట. ఓకే, ఆయన అడిగితే ఆయన ఇలా బదులిచ్చారు, ఎల్లుల్లిపాయ అనేది నెగిటివ్ ఎఫెక్ట్ అనమాట. ఎందుకంటే అది ఒక దుష్టశక్తి. మాంత్రికులు మనుషుల్ని ఆకర్షించడానికి వాడే ఒక ఆయుధం వెల్లుల్లిపాయ అనమాట. ఓకే, ఇప్పుడు ఇదే వెల్లుల్లిపాయని అదేంటి మాంత్రికుల దగ్గర ఎక్కువ నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆత్మను బంధించడానికి కదా వాడతారు అని మీరు అనుకోవచ్చు. ఎస్, ఆత్మను బంధించడానికి నిమ్మకాయ వాడతారు. ఎల్లుల్లిపాయ అనేది మనుషుల యొక్క బ్రెయిన్ని, నువ్వు ఎక్కడో దూరంగా ఉంటావు, నీకు 15 కిలోమీటర్ల దూరంలో ఉండి ఆయన చేతబడి చేస్తే నిన్ను రమ్మని నీకు తెలియకుండా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళిపోతావు. ఇదన్నమాట. చాలా సినిమాల్లో కూడా చూపించారు, కావాలంటే చూడండి, ఆయన దగ్గర ఎల్లుల్లిపాయలు ఉంటాయి. ఓకే, అదే విషయానికి వస్తే అదే ఎల్లుల్లిపాయ వ్యాంపైర్స్ అనే ఒక రాక్షసులు ఉంటాయి, వ్యాంపైర్స్ అంటారు వాటిని. అంటే కేవలం మనిషి యొక్క రక్తాలే తాగుతాయి. వాటిని భయపెట్టడానికి కూడా వాడతారు అనమాట. ఓకే, ఎందుకంటే వాటికి ఎల్లుల్లిపాయలు అంటే నచ్చవు, ఎల్లుల్లిపాయలు చూడగానే అవి ఆటోమేటిక్గా భయపడతాయి. ఇది అందుకని వెల్లుల్లిపాయ అనేది తినరాదు. ఓకే, శాకాహారం అంటే సాక్షాత్తు చెట్టు నుంచి వచ్చే ఆహారం. ఓకే, చెట్టు నుంచి మనకి ఏమేమి వస్తాయి? వంకాయ వస్తుంది, బెండకాయ వస్తుంది, దొండకాయ వస్తుంది, ఆనపకాయ వస్తుంది, ఇలా మొదలైనవి వస్తాయి. అలాగే పళ్ళు వస్తాయి. ఎన్ని యాపిల్, ఆరెంజ్, ద్రాక్ష, నిమ్మ, ఇలాగే ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటివన్నీ కూడా తీసుకుంటే మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు నాన్ వెజ్ తింటూ ఉన్న వాళ్ళ గురించి నేను యాంటీగా మాట్లాడట్లేదు, కానీ ఇది ఖచ్చితంగా అందరూ వినాల్సిందే. మీరు నాన్ వెజ్ తిన్న రోజునాడు ఒకలాగా ఉంటారు, నాన్ వెజ్ తినకుండా ఓన్లీ వెజ్ తిన్నప్పుడు ఒకలా ఉంటారు. కావాలంటే మీరు గమనించుకోండి, నాన్ వెజ్ అనేది నీ బాడీలో 72 గంటలు జీర్ణం అవ్వకుండా ఉంటుంది. ఓకే, కానీ అదే వెజ్ అనేది 24 అవర్స్లోనే, 24 అవర్స్ కూడా మోర్ దెన్ ఎనఫ్, అసలు 24 అవర్స్ లోపే ఓకే జీర్ణం అవుతుంది. అందుకే ప్యూర్ వెజ్ తిన్న వాళ్ళు బలంగా కనపడకపోయినా ఎక్కువ రోజులు బతుకుతారు. నాన్ వెజ్ తిన్న వాళ్ళు బలంగా కనిపించినా త్వరగా చనిపోతారు. మెయిన్ కారణం ఇదే. ఒకసారి ఆలోచించుకోండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం చెప్తున్నాం. మరి ఆ అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంతో పోల్చినప్పుడు అదే అన్నంలో ఆ నీచమైన ఆహారం తినడం ఏంటి? అసలు బిర్యానీ పేర్లు చెప్పి, ఆ పేర్లు చెప్పి ఆహారం తినడం ఏంటి? కరెక్ట్ కాదు కదా. మనం ఆరోగ్యంగా జీవించాలి. ఆరోగ్యంగా జీవించాలంటే కేవలం శాకాహారం మాత్రమే తినాలి. శాకాహారం అంటే అమృతాహారం. ఓకే, మాంసాహారం అంటే నీచమైన ఆహారం. మనకి ప్రాణం పోసే శక్తి లేదు. మనకి ప్రాణం పోసే శక్తి లేనప్పుడు అవతల ప్రాణాలు తీసే హక్కు మనకు ఎవరిచ్చారు? ఇది మన పత్రి సార్ ఖచ్చితంగా నిలబెట్టి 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 అడిగిన ఒకే ఒక్క మాట. ప్రాణం పోసే శక్తి నీకు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు? అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ప్యూర్ వెజిటేరియన్కి రండి, ఆరోగ్యంగా జీవించండి. ఓకే, చెట్ల నుంచి కానీ మొక్కల నుంచి కానీ, చాలామంది అంటారు అదేంటి మరి చెట్లు కూడా జీవులే, అవి వాటి నుంచి వచ్చే కాయగూరలు తింటున్నాం, మరి వాటిని హింసించట్లేదా మీరు అని. Yes, your point is 110% correct. నేను మాట్లాడతాను దానికి తగ్గట్టు. చూడండి, ఇప్పుడు ఒక జీవిని చంపారు మీరు. ఓకే, జీవిని చంపేసారు అనుకోండి, ఆ జీవి మళ్ళీ పుడుతుందా? పుట్టదు. అదే చెట్టులోంచి ఒక కాయో పండు కొయ్యండి, ఆ ప్లేస్లో ఇంకోటి వస్తుంది. ఒక కాయ ప్లేస్లో ఇంకో కాయ వస్తుంది. కానీ ఒక జీవి ప్లేస్లో ఇంకో జీవి వస్తుందా? రాదు కదా. అలాగే చెట్ల నుంచి ఏ కాయ కోసినా రక్తం వస్తుందా? రాదు. అదే ఒక ప్రాణిని కొయ్యండి, దాని నుంచి ఎంత రక్తం వస్తుంది? ఒక చెట్టు నుంచి కాయ కొయ్యండి, అది ఏమైనా స్పందిస్తుందా? స్పందించదు. కానీ ఇది వీటిని కొయ్యండి, గిలగిల్లా గిలగిల్లా కొట్టుకుని చచ్చిపోతాయి. ఆ ఒక్క మన చిన్న గీత పడితేనే, చిన్న దెబ్బ తగిలితేనే మనకి మన ప్రాణం నిలబడదు. ఏం చేస్తాం? గిలగిలా కొట్టుకుంటూ హాస్పిటల్కి వెళ్తాం, అర్జెంట్ కట్టు కట్టించుకుంటాం. మరి అలాంటిది మొండి కత్తిని తీసుకుని వాటిని ఫటా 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 నరుకుతుంటే మరి ఆ జీవులు ఏమవుతాయి? వాటి యొక్క ఆత్మఘోషలు మీకు ఎలా, వాటిని మీ శరీరంలోకి ఎలా తీసుకోబుద్ధి అవుతుంది అసలే? ఇది ఖచ్చితంగా నేను నిలదీసే అడుగుతున్నాను. నేను ఒక జీవిని కాపాడు వీలైతే, ఒక జీవిని ప్రేమించు, ఒక జీవిని కాపాడు, అది ఎంతో ఆనందంగా ఉంటుంది. నువ్వు భూమి మీదకి వచ్చి ఎంత సాధారణంగా వచ్చి ఎంత సాధారణంగా భూలోకాన్ని విడిచి వెళ్తావో అలాగే వాటిని కూడా అలాగే సాధారణంగా వెళ్ళనివ్వాలి. ఇప్పుడు నిన్ను ఎవడైనా చంపుతుంటే నువ్వు మీ ఇంట్లో వాళ్ళు ఊరుకుంటారా? తీసుకెళ్ళి కేసు వేస్తారు అంటారు. ఏ అమ్మవారు కోరింది కదా, అమ్మవారు మొక్క అంటారు కొంతమంది. ఏ అంత నిజంగా అమ్మవారు ఒక బలి అర్పణ కోరుకుంటే నువ్వు వెళ్ళవయ్యా, నువ్వు వెళ్ళి నీ అర్పించుకో, అంతేగాని మనిషిని అర్పించడం ఏంటి, జంతువులను అర్పించడం ఏంటి? బుద్ధి ఉందా లేదా అసలు? ఇది కేవలం శాకాహారం మాత్రమే తినండి. నేను ఇవన్నీ కూడా గట్టిగా క్వశ్చన్స్ అడిగానంటే కారణం ఇందులో కంటెంట్ ఉంది కాబట్టి అడిగా. కంటెంట్ లేకపోతే నేను ఎవరిని ఏమీ అనను.
ఓకే, ఒక జీవిని ప్రేమించడం నేర్చుకోండి. ఒక జీవిని, సాటి జీవి, నువ్వు ఎంత ప్రాణివో, నీ ఇంట్లో వాళ్ళు నీకు ఎంత సమానంగా ప్రేమ ఉంటుందో, అలాగే ఆ జీవరాశులకు కూడా వాళ్ళ పిల్లల మీద కూడా అంతే ప్రేమ ఉంటుంది. ఒక గుడ్డు తింటున్నావు, డాక్టర్ చెప్పాడు బలం కోసం గుడ్డు తినమని, నీరసం తగ్గడం కోసం చికెన్ తినమని డాక్టర్ చెప్పాడు అంటూ తిన్నారంటే మీ అంత దరిద్రులు ఇంకెవరు లేరు. డాక్టర్ వాడి వ్యాపారం చేసుకోవడం కోసం చెప్తాడండి, మీ బలం కోసం చెప్పడు. ఒకటి గుర్తుంచుకోండి. ఓకే, డాక్టర్ ఎందుకు చెప్తాడు? నువ్వు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, మళ్ళీ నువ్వు వాడి దగ్గర తిరిగి తిరిగి వెళ్ళాలని కోరుకుంటాడు. కానీ నువ్వు సెట్ అయిపోతే ఆడికేం వస్తుంది? ఈ రోజుల్లో నిస్వార్థపరులైన డాక్టర్లు ఎవరు లేరు, స్వార్థపరులే. నువ్వు వాడి దగ్గర తిరిగి తిరిగి వెళ్ళాలంటే నువ్వు వాడు చెప్పినట్టు వింటావు కాబట్టి వెళ్తావు, వెళ్ళాలి కాబట్టి అది తినమంటాడు. అర్థమైందా? అంతేగాని ఇష్టం వచ్చినట్టు దయచేసి జీవహింస మహాపాపం, దయచేసి జీవహింస చేయకండి, జీవహింస మహాపాపం అని తెలుసుకుని మీరందరూ మారుతారని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, thank you, thank you.